నవ్యాంధ్రప్రదేశ్లో రాష్ట్ర గిరిజన జాతర అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో ప్రారంభమయ్యాయి. మూడు రోజుల పాటు జరిగే పాడేరు శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలను జిల్లా collector M Vijay Sunitha, M L A Matsarasa Visweswararaju, మాజీ ఎమ్మెల్యేలు కొట్టగుల్లి భాగ్యలక్ష్మి, గిడ్డి ఈశ్వరి ప్రారంభించారు. నేటి నుంచి మూడు రోజుల పాటు జరిగే పాడేరు శ్రీ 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 మోదకొండమ్మ జాతర మహోత్సవాల్లో భాగంగా ఆదివారం ఉదయం ప్రారంభమయ్యాయి. శ్రీ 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 మోదకొండమ్మను అత్తింటి వారి నుంచి పుట్టింటికి తీసుకుని వచ్చి శతకం పట్ల వద్ద అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని, పాదాలను ప్రతిష్ఠించడంతో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉత్సవ విగ్రహాన్ని, అమ్మవారి పాదాలు, ఘట్టాలతో అమ్మవారి పుట్టిల్లు అయిన శతకం పట్లు వరకు బాజా భజంత్రీలు, డప్పు వాయిద్యాల నడుమ వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. ఈ ఊరేగింపులో అమ్మవారిని, పాదాలను, ఘటాలను ఎత్తుకునేందుకు భారీగా భక్తులు పోటీపడ్డారు. శతకం పట్లు వద్ద మూడు రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అమ్మవారి ఉత్సవ విగ్రహాలను తిరిగి మోదకొండమ్మ అమ్మవారి మంగళవారం సాయంత్రం చేర్చడంతో జాతర మహోత్సవాలు ముగుస్తాయి. అల్లూరి జిల్లా కలెక్టర్ విజయ్ సునీత మొదటి అమ్మవారి ఘటం ఎత్తుకుని ఉత్సవాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో joint collector, I T D A P O, A S P, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఉత్సవాలకు సుమారు ఏడు వందల యాభై మంది పోలీసులతో భారీ బందోబస్తు నిర్వహిస్తూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు చర్యలు చేపడుతున్నారు.
గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి గిరిజనోత్సవం సందర్భంగా భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మూడు రోజుల పాటు మనం ఈ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకోబోతున్నాం. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు అందరూ కూడా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా, ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా పూర్తి స్థాయిలో భద్రతా సిబ్బంది కూడా వారి వారి స్థానాల్లో ఉన్నారు. ఈ మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాలను మనందరం కలిసి విజయవంతం చేయాలని మరొక మారు కోరుకుంటూ, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ కూడా, జిల్లా ప్రజలందరికీ కూడా మరొక మారు మోదకొండమ్మ అమ్మవారి గిరిజనోత్సవ శుభాకాంక్షలు.
ఉత్తరాంధ్ర జిల్లాల ఆరాధ్య దైవంగా పేరు పొందినటువంటి మా మోదకొండమ్మ అమ్మవారి జాతర శుభాకాంక్షలు ముందుగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర పండుగగా ఈరోజు మా మోదకొండమ్మ అమ్మవారి పండుగ ఈరోజు అంగరంగ వైభవంగా ఈరోజు ప్రారంభమైంది. దీనికి సంబంధించి అధికారులు కూడా మంచిగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు అనేక రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, అలాగే ఈరోజు అమ్మవారి పాదాలు ఈరోజు ఊరేగింపు సతకంపట్టు వరకు ఈరోజు ఊరేగింపుగా ఈరోజు రావడం జరిగింది. అలాగే ఈ రోజు నుంచి రేపు సోమవారం, మంగళవారం వరకు ఈరోజు ఈ పండుగ కొనసాగుతుంది. కాబట్టి ఈ పండుగకి ఎవరైతే వస్తున్నారో భక్తులందరూ కూడా అన్ని సౌకర్యాలు, అన్ని ఏర్పాట్లు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ పండగకి ఇచ్చేసి అందరూ క్షేమంగా చేరుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. Thank you so much.
Shri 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 Modakondamma అమ్మవారి జాతర ఇంత ప్రాచుర్యం పొందిందన్న, గతంలో ఉమ్మడి రాష్ట్రంలో సమ్మక్క సారక్క జాతర ఎంత, మేడారం జాతర ఎంత ప్రాతినిధ్యం వచ్చిందో, విడిపోయిన ఈ ఆంధ్ర రాష్ట్రంలో శ్రీ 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 మోదకొండమ్మ జాతర కూడా అంతే ప్రాతినిధ్యం ప్రాతినిధ్యం వచ్చి ప్రాచుర్యం వచ్చింది. దానికి ముఖ్య కారకులు రేపు పన్నెండో తారీఖున ప్రమాణం చేయబోతున్నటువంటి శ్రీ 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 గౌరవనీయులైనటువంటి మా నాయకుడు, మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత గొప్ప ఘనతను తెచ్చినందుకు వారికి ఈ సందర్భంగా మేము హృదయపు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాము. అలాగే వారికి ప్రమాణం చేసుకునే ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నటువంటి ఆ సందర్భంలో మా గిరిజనులందరి తరఫున కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.